నమస్కారం, S eight news కి స్వాగతం. శ్రీ చిలుకూరు దేవాలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా గరుడ ప్రసాదాన్ని అందిస్తున్నట్లు తెలుసుకున్న భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడం జరిగింది. ఉదయం నాలుగు గంటల నుండి క్యూ లైన్లో నిల్చున్న భక్తులు గరుడ ప్రసాదం గురించి వేసి చూసిన భక్తులకు నిరాశ ఎదురైంది. ఆలయకర్తలు కొద్ది మందికే ప్రసాదాన్ని పంపిణీ చేయడంతో మిగతా భక్తులందరూ వెనుతిరిగారు. ట్రాఫిక్ పది కిలోమీటర్ల మేర స్తంభించిపోయింది. అక్కడ అరమైసమ్మ నుండి పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోయినట్లు సమాచారం. ఇక్కడ భక్తులతో కిటకిటలాడుతూ తొక్కిసలాట వలన కొందరు భక్తులు స్పృహ కోల్పోయారు. స్పృహ కోల్పోయిన భక్తులను అంబులెన్స్లో తరలించడానికి దాదాపు నాలుగైదు గంటల సమయం పడుతుంది. ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు లేవని భక్తులు బెంబేలెత్తుతున్నారు. అసలే ఎండాకాలం, బానుడి బగబగలు మండిపోతున్నాయి. మంచినీళ్ళ స్పెషాలిటీస్ లేదు, కనీసం వాష్రూమ్స్ కూడా లేవని భక్తులు వాపోతున్నారు. పోలీసులు మాత్రం చేతులెత్తేశారు. ఎక్కడ ట్రాఫిక్ అక్కడే నిలిచిపోయింది. గుడి నుండి సౌరస్తాకు రావడానికి దాదాపు కాలినడకన ఐదు గంటల సమయం పడుతుందని భక్తులు వాపోతున్నారు. ఇలాంటి ఏమన్నా ప్రసాదాలు పంపిణీ చేసే ముందు ఆలయకర్తలు కానీ అధికారులు కానీ ముందే ఏర్పాట్లు చేసుకోవాలని కోరుతున్నారు.
పిల్లలు, నా పేరు గిరిజ, మెహదీపట్నం నుంచి వచ్చి మెహదీపట్నం నుంచి వచ్చినాం.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే ఓకే మీకు ప్రసాదం దొరికిందా?
అది కానీ కాకపోతే పబ్లిక్ ఎక్కువ వచ్చింది, ఏం ఫెసిలిటీ లేదు పోవడానికి. అంటే గుంపులు గుంపులు ఉన్నారు సరిగ్గా పోవడానికి. కాకపోతే వెనక ముందు అయితే దొరుకుతుంది అనుకోను అంతే.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు మార్నింగ్?
మేము సిక్స్కి వచ్చినాం,
త్రీ త్రీ ఓ క్లాక్ వచ్చారు.
సిక్స్ సిక్స్కి వచ్చి
సిక్స్ క్లాక్.
నేను మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చి, అంటే కొంతమంది దొరికింది, కొంతమంది దొరకలే ప్రసాదం.
మీ వెహికల్ ఎక్కడ పార్క్ చేశారు?
అసలు అక్కడ ఖమ్మం దగ్గర.
ఇప్పుడు గుడికి వస్తారు ఇంతమంది పబ్లిక్ వస్తారే, నీకు ఇంతమంది వస్తారనే ఆలోచన లేదు. నాలుగు గంటల నుంచి మొదలు పెట్టారు, ఆరు ఏడు గంటల వరకు ఇంతమంది పబ్లిక్ జమ అయినప్పుడు రాను రాను ఇంకెంత పబ్లిక్ పెరుగుతారని ఆలోచన అయితే మీకు ఉంటుంది కదా. ఆ అంత మాత్రం ఆలోచన ఫెసిలిటీ లేకుండా ఎందుకు చేసారు మరి? నాలుగు కిలోమీటర్ ముందు పార్కింగ్ చేయాలి. ఇప్పుడు వచ్చిన బండ్లు పోనీకి చిన్నపిల్లలకి చిన్నపిల్లల పరిస్థితి ఏంది? ఒక సంవత్సరం రెండు సంవత్సరాల పిల్లలు ఉన్నారు. వీళ్ళు అనౌన్స్మెంట్ ఏం చేశారు? పెళ్లి కాని వాళ్ళకి పిల్లలు పుట్టినకి ప్రసాదం ఇస్తా అని చేశారు. మీరు ప్రసాదం ఇస్తా అన్నప్పుడు ప్రసాదం కౌంటర్ అయినా ఒక పది చోట్ల పెట్టుర్రి. ఇక్కడ పెడితే ప్రసాదం వద్దంటారా? ఇక్కడ ఇస్తే ప్రసాదం భక్తులు కాదు, ఇది ప్రసాదం కాదు అని అడుగుతారా? ప్రసాదం కౌంటర్ ఎక్కడో ప్రసాదం కౌంటర్ పెట్టి నువ్వు ఒక బోర్డు లేదు, ఒక అనౌన్స్మెంట్ లేదు, ఏంది ఇది? సరే ఇక్కడికి వెళ్తే ప్రసాదం దొరుకుద్ది, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తే ప్రసాదం దొరుకుద్ది. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ వాటర్ ఫెసిలిటీ లేదు. ముఖ్యంగా ఎండాకాలం వాటర్ అనేది దారిలో పోతే ఎవరు అడిగినా ఇస్తాడు. మరి ఈడ టాయిలెట్ పర్పస్ టాయిలెట్ ఏడ పోతారన్న? ఇప్పుడు మగవాళ్ళు అంటే పోతాడు, ఏదైనా జిప్పు ఇస్తాడు పోతాడు. ఆడోళ్ళ పరిస్థితి ఏంది? ఆడోళ్ళు ఏడ పోవాలి బాత్రూమ్ పోవాలంటే? వచ్చిన వాళ్ళు లైన్లలో మూడు నాలుగు గంటలు ఆడోళ్ళు కడుపు బిగ్గర పట్టుకొని ఉండి బాత్రూమ్ పోవాలంటే ఏడ పోతారన్న? ఇదేనా చెప్పండి మరి.
బాత్రూమ్ కాదండి, మంచినీళ్ళు మంచినీళ్ళు లేవండి.
ఇప్పుడు అదే కదా చెప్తుంది, మంచినీళ్ళు లేవు. ఇప్పుడు దుప్పుగా లేక ఐదు గంటలు ఆరు గంటలు చంది ఒక గ్లాస్ నీళ్ళు తాకుండా ఉండగలరా అన్నాడ పరిస్థితి?
ఒక పర్సన్కి ఒక పర్సన్
మీ ముందు అనౌన్స్మెంట్ చేయాలి. సరే ఇంత పబ్లిక్ వస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంతసేపు అయింది, నాలుగు గంటలకు అన్నారు, ఆరు గంటల వరకు ఏడు గంటల వరకు ఎంత పబ్లిక్ వస్తారని మీకు ఆలోచన వచ్చేసింది.
పోలీస్.
అంటే రాను రాను ఎంతమంది పెరుగుతారనేది మీకు ఆలోచన వచ్చింది కదా. మరి అట్లా అన్నప్పుడు అక్కడి నుంచి అయినా మీరు అనౌన్స్మెంట్ చేసినాక ఈ టైం అయింది, ఇప్పుడు ఈ టైం అయినా కానీ ఇంకా వాటర్ ఫెసిలిటీ లేదు, ఏం లేదు చూడండి. నాగార్జున, నేను హైదరాబాద్ నుంచి వచ్చినాం మేము. పొద్దున మార్నింగ్ నాలుగు గంటలకు వచ్చినాం అన్న. ఇక్కడికి వచ్చేసరికి ఐదున్నర అయింది. నాలుగు కిలోమీటర్ ట్రాఫిక్ ఉంది. ఇక్కడికి వచ్చినాక ఏదో ప్రసాదం ఇస్తానని సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేసిరు. ఇక్కడికి వచ్చి చూస్తేనేమో మినిమం రెండు నుంచి మూడు లక్షల మంది ఉన్నారు. ఒక పార్కింగ్ ఫెసిలిటీ లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు, చిన్నపిల్లలు కానీ ఆడోళ్ళకి కానీ సులభ కాంప్లెక్స్ లేవు, వాటర్ వాటర్ రావడానికి లేదు, ఆ తాగిన వాటర్ పోయడానికి లేదు ఇక్కడ ఉన్న సిచ్యువేషన్. మగవాళ్ళ పరిస్థితి అంటే అనుకోవచ్చు, మరి ఆడవాళ్ళ పరిస్థితి ఏంది? అనౌన్స్మెంట్ ఇచ్చేటప్పుడు ఆ పంతులకైనా బుద్ధి అయినా ఉండాలి కదా. పోనీ ఇచ్చిర్రు, ఫెసిలిటీస్ అయినా మెయింటైన్ చేయాలి కదా. ఒక ఫెసిలిటీ లేదు, ఏం లేదు. తీరా అక్కడికి వెళ్తే ప్రసాదం ఎక్కడ ఇస్తాడో తెలియదు. ఆడోళ్ళు తిరిగి తిరిగి అలసిపోయి చక్కెర వచ్చి పడిపోయారు. అక్కడ నలభై యాభై మంది ఆడోళ్ళు చక్కెర వచ్చి పడిపోయారు. ఫెసిలిటీ లేదు, ఏం లేదు. ఇదిగో ఇంత ట్రాఫిక్ చూస్తారు కదా మీరు ఇప్పుడు.
మీరు ఎంతసేపు అయింది అక్కడి నుంచి రావడానికి?
మేము అక్కడి నుంచి మేము అక్కడ అయిపోయి అక్కడి నుంచి ఇక్కడ రాని గంటన్నర పట్టింది ఇప్పటికి.
మీకు ప్రసాదం దొరికిందా?
ఇంకా మా అందలేదు ప్రసాదం. ప్రసాదానికి వెళ్తే అక్కడ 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 అని తిప్పుతురు కానీ ప్రసాదం లేదు. అడిగితేనేమో ఫస్ట్ సారి పోయిన వాళ్ళకి ప్రసాదం దొరికింది. తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటంటే వండుతున్నాము ఇస్తాం, వండుతున్నాము ఇస్తాం అంటారు. మరి ఫెసిలిటీస్ లేనప్పుడు ఎందుకు అనౌన్స్మెంట్ చేయాలి? పబ్లిక్ ని ఇట్లా ఎందుకు ఆగం చేయాలి? ఇప్పుడు భక్తులు వస్తారా రెండోసారి ఇట్లా చేస్తే గుళ్ళల్లోకి వస్తారా పబ్లిక్? ఇదేనా చేసేది? పద్ధతి లేదు, ఏం లేదు, అసలు ఫెసిలిటీ లేదు. పది డబ్బులు వేస్తే ఉండిలలో డబ్బులు వేసి తీసుకొని తింటలేరా? జీతాలు తీసుకోవట్లేరా? మరి ఫెసిలిటీ లేనప్పుడు ఎందుకు చేస్తున్నారు అన్న? ఫెసిలిటీ చెప్పాలి. ఒక వాటర్ ఎండాకాలంలో వాటర్ లేని పరిస్థితి చూడు, ఇక్కడ ఏ వాటర్ ఉందా? ఇప్పుడు మీరు చూడండి, ఒక నాలుగు కిలోమీటర్ వరకు అక్కడ వాటర్ సప్లై చేస్తూ ఉన్నారు చూడండి. ఇదేనా మరి అనౌన్స్ చేసేది? మరి ఇట్లా చేస్తే మరి భక్తులు వస్తారా? గుళ్ళు మానేసి వేరే మత ప్రచారాలకు వెళ్ళిపోతారు. అప్పుడు మరి ఏ జనం అవుతారు? ఎందుకు అవుతారు? వేరే మతాలకు పోతురు అంటే మరి మన గుళ్ళలో ఫెసిలిటీ లేకనే కదా పోయేది. నాలుగు ఇప్పుడు ఎంత అయింది? దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షల మంది ఉన్నారు పబ్లిక్. ఒక్కడ వాటర్ ఫెసిలిటీ ఎండాకాలం.